హాయ్ అండి, milkbreadtoast చేసుకుందాం ఈరోజు. దానికోసం నేను పాలు వేడి చేసి అందులో పంచదార వేసి వేడి చేసి చల్లార్చి పక్కన పెట్టేశాను. ఒక బాణీలో 2 బ్రెడ్ ముక్కలు వేసేసి వాటిని నెయ్యి వేసి రెండు వైపులా వేయించుకొని లైట్గా వేయించాలండి. తర్వాత వాటిని ఇలా పాలు పోసుకోవాలి. ఈ పాలన్నీ కూడా ఆ బ్రెడ్ ముక్కలకి పట్టేలాగా చూడండి, కొంచెం కొంచెం పోస్తూ ఉండాలి. పిస్తా తీసుకున్నాను, పిస్తాని సన్న ముక్కలుగా కట్ చేసుకున్నా. చూడండి, ఆ పాలన్నీ పీల్ చేసుకున్నాయి. మళ్ళీ కొంచెం పాలు పోస్తున్నాను. పాలల్లో తగినంత పంచదార వేసి మరిగించి చల్లారనివ్వాలి. ఇందులో కూడా పైన కొంచెం పంచదార వేస్తున్నాను బ్రెడ్ మీద. చూడండి, మనకి ఎన్ని పాలైతే పోస్తే బ్రెడ్ పీల్చుకుంటుందో అలా కొంచెం కొంచెం పోస్తూ ఉండాలి. పోస్తూ బ్రెడ్ని అలా కదుపుతూ ఉంటే పాలన్నీ పీల్చుకుంటుంది. చూడండి, మొత్తం ఎలా బ్రెడ్ పాలన్నీ పీల్చేస్తుందో. ఇంకా మనం ఇది తినేటప్పుడు స్మూత్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్ లాగా సాయంత్రం చేసుకున్నామండి ఇది. ఇదేమో స్వీట్ లాగా చేసాము, హాట్కేమో ఆలూ బజ్జీ వేసామండి, అది కూడా చూపిస్తాను. చూడండి, మనకి ఇది రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఇందులో పిస్తా సన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. మన పంచదారని మిక్సీ పట్టి పొడిలాగా చేసేసుకొని కూడా వేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను ఎలా ఉందో అనేసి. చాలా స్మూత్గా వచ్చిందండి. నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది. చాలా టేస్టీగా ఉందండి, సూపర్గా ఉంది. మీరు కూడా బ్రెడ్ ఉంటే ఇలా రెడీ చేసేసుకోండి. స్వీట్ తినాలనిపించినప్పుడు మిల్క్ కూడా అండి, పిల్లలకి పాలు విడిగా ఇస్తే తాగరు కదా, ఇలా కూడా చేసి ఇచ్చామంటే వెరైటీగా ఉంటుంది. పాలు కూడా వాళ్ళు తీసుకున్నట్టు అనిపిస్తుంది. చాలానే పట్టాయండి పాలు కూడా, కొంచెం ఎక్కువగానే పట్టాయి. చక్కగా బ్రెడ్ అంతా పీల్ చేసుకుంటుంది.
ఇందులో మనం బాదం ఉన్నా కానీ బాదం, జీడిపప్పు అలా కూడా వేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఆలూ బజ్జీకి పిండి రెడీ చేసేసుకున్నాను. శనగపిండిలో ఉప్పు, కొంచెం కారం, జీలకర్ర వేసి కలిపేసుకున్నాను. చూడండి, ఆలుగడ్డ ముక్కల్ని ఇలా సన్నగా చిప్స్ లాగా కట్ చేశానండి. చిప్స్ కట్ చేసే దాంతో కొంచెం అంతా ఆయిల్ వేసేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం బజ్జీ వేసుకుందాం. ఇలా పలసగా ముక్కల్ని కోసుకున్నామంటే లోపల ఆలు కూడా చక్కగా ఉడుకుతుంది, మనకి బజ్జీ కూడా చక్కగా పొంగి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో ఏం లేదండి, శనగపిండి, కొంచెం ఉప్పు, కారం, జీలకర్ర వేసేసుకున్నాను. చూడండి, ఇలా ఒక పీస్ని తీసేసుకొని, ఎక్కువ కూడా అవసరం లేదండి పిండి, జస్ట్ ఇలా రెండు వైపులా అనేసి వేసేసుకోవచ్చు. చూడండి ఎలా పొంగాయో, చక్కగా ఎంత బాగా వచ్చాయో అండి. ఇలా రెండు వైపులా వేగిన తర్వాత తిప్పేసుకోండి. చూడండి ఎంత అందంగా ఎంత కలర్ఫుల్గా వచ్చాయో మన ఆలూ బజ్జీ. స్వీటు హాటు రెండు స్నాక్స్లు రెడీ అయిపోయాయండి ఈవినింగ్కి. ఈ ఆలూ బజ్జీని మనం కారపొడి, టమాటా సాస్ ఎందులో అయినా తినొచ్చు. చూడండి ఎంత బాగా పొంగాయో అసలు. వీటన్నిటిని మొత్తం ఇలా చేసేసుకుందాం. ఎంతో పిండి పట్టదండి అసలు. మనకి ఒక్క కొంచెం పెద్ద సైజు బంగాళదుంప అయితే ఒక్క బంగాళదుంపకి చాలా అవుతాయి. చూడండి, జస్ట్ అలా దులిపేసి వేస్తే పిండి చక్కగా సరిపోతుంది, ఎక్కువ కూడా అవసరం లేదు. చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో. చాలా త్వరగా అయిపోతుందండి, ఎక్కువ పని కూడా ఉండదు. మనకి పకోడీలు అంటే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ తరిగి కలిపి దానికి కొంచెం ప్రాసెస్ ఉంటుంది, కానీ ఇదైతే అసలు ఏమీ టైం తీసుకోదండి. వెంటనే ఒక 2-3 స్పూన్లు శనగపిండి వేసేసి, ఉప్పు కారం వేసేసి, కొంచెం జీలకర్ర వేసేసుకొని వెంటనే చేసేసుకోవచ్చు.
బ్రెడ్తో స్వీట్, ఆలుతో హాట్ చేసేసాము. చూడండి, కొన్ని ముక్కలు మిగిలిపోతే ఇలా చిప్స్ లాగా వేసాను. వేడిగా ఉంది కాబట్టి మెత్తగా ఉంది, చల్లారితే మనకి కొంచెం గట్టి పడుతుంది. ఓకేనండి, మన ఆలూ బజ్జీ రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటిని మనం టమాటా సాస్తో సర్వ్ చేసుకుందాం. చూడండి, ఇలా టమాటా సాస్తో తిన్నామంటే ఎంతో టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి.